నెల్లూరు నగరంలోని శ్రీకృష్ణదేవరాయల సెంటర్ కోటమిట్ట సమీపంలో వెలసి ఉన్న శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవస్థానం శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని సామూహిక కళ్యాణమును ఏర్పాటు చేసి అనంతరం వచ్చిన భక్తులకు భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారికి కృపకు పాత్రలు అయ్యారని కోటమిట్ట వరసిద్ధి వినాయక దేవస్థానం మిత్రమండలి సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో స్థానిక భక్తులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు స్థానికులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా సీతారాముల కళ్యాణమును నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
శ్రీ సీతారామస్వామి వారి శ్రీరామనవమిని పురస్కరించుకొని ఉత్సవాలు జరుపుతాం. అందులో భాగంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా స్వామివారికి పూజాది కార్యక్రమాలు, అందరికీ తీర్థప్రసాదములు, ఆ అన్నప్రసాదం అందిస్తాము.
ప్రత్యేకంగా ఈరోజు కళ్యాణమా ఇక్కడ నిర్వహించేది ఏ కార్యక్రమం?
ప్రత్యేకంగా పూజాది కార్యక్రమాలు మాత్రమే, కళ్యాణం అయితే నిర్వహించం. ప్రతిరోజు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున సాయంకాలం పూజాది కార్యక్రమాలు నిర్వహించి అన్నప్రసాదం, తీర్థప్రసాదాలు.
సుమారు ఎంతమంది పాల్గొంటారు ఈ కళ్యాణంలో?
ఒక వెయ్యి పదిహేను వందలు.
సుమారుగా ఒక ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది దాకా పాల్గొంటారు ఈ కార్యక్రమం.
చెప్పండి, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ నిర్వహిస్తున్నారు?
మేము ముప్పై నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నాము ఈ కార్యక్రమము. దాతలు ఎప్పుడు కూడా మాకు అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి ఒక్కరు కూడా మాకు చేతులు అందిస్తారు. ఈ ప్రాంత వాసులు ఏదైతే కోటమిట్ట, కుక్కలకుంట, మహాలక్ష్మి వాళ్ళు సెంటర్, క్వార్టర్స్ ప్రాంతం వాళ్ళు అయితే రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా భక్తి భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం మేము. ఇది ఒక ఒక పండగలాగా, ఈ ఒక ఉత్సవం అంటే ఒకసారి చూడండి, ఒక ఉత్సవం లాగా చేస్తాము. దీన్ని ఒక ప్రతి ఒక్కరు కుల మత వర్ణ భేదాలు లేకుండా అందరూ కూడా కలిసి మెలిసి చేస్తాం. ఈసారి ప్రత్యేకత ఏంటంటే ఎవరైతే మన నలభై ఏడు నలభై ఎనిమిది డివిజన్లో ఈ పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వాళ్ళకి ఒక దాత దగ్గర నుంచి మేము సన్మానం చేస్తూ ఒక గొప్ప సన్మానంగా మేము భావిస్తూ వాళ్ళని మాలో ఒకరిగా చేర్చుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్మికులు ఎవరైతే ఉన్నారో మన చుట్టుపక్కల శుద్ధం చేయడం కానీ క్లీన్గా ఉంచడం కానీ వాళ్ళు పారిశుద్ధ కార్మికులు ఎంతో తోడ్పడుతున్నారు మనకు. ఆ తోడ్పాటు కోసంగా కూడా మేము వాళ్ళని మాలో ఐక్యం చేసుకునే దానికోసంగా మా సొంత మిత్రులు, మా బంధువులు, మా స్నేహితులుగా మాకు బాల్యం నుంచి ఉన్నారు. వాళ్ళతో మేము మమేకమయ్యి ఈ రోజు వాళ్ళని కలుపుకొని మేము కార్యం చేయాలని పెద్దలందరూ నిర్ణయించుకొని ఈ కార్యాన్ని మేము దాల్చినాము.
ఈ భారీ అన్నదాన కార్యక్రమానికి ఎంతమందికి మీరు ఏర్పాటు చేస్తున్నారు?
ప్రతిసారి వెయ్యి మందికి మేము అన్నదాన ప్రసాదం కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఇంకా కూడా మేము ఇంకా ఇంత స్థాయిలో ఎదగటానికి ఒక ముగ్గురు నలుగురితో మేము ప్రారంభించాం. ఈ రోజు ఒక వెయ్యి మందికి మేము అన్నప్రసాదం పెడుతున్నాం. అన్నప్రసాదం దాత కూడా మా ఉభయకర్త కుమార్ గారు.
కమిటీ సభ్యులు ఎవరైనా ఉన్నారా దీనికి?
మేమే కమిటీ సభ్యులు, తాత్కాలిక కమిటీ సభ్యులు. ఎప్పుడు కూడా మేమే తాత్కాలికం, మేమే సభ్యులమే. ఎవరు కూడా మేము ఇక్కడ ఉండే స్థానికులు అందరమే అన్ని ప్రాంతాల నుంచి కమిటీ సభ్యులు మేమే. దీనికి ఒక ఇదని ఏం లేదు. మేము ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతాం. ఎవరు కూడా స్వయశక్తితో పూజా మందిర కార్యక్రమం ఒకరు పంటలు వేసేదానికి కానీ చిమ్మేదానికి కానీ ఏ పని కూడా మేమే చేసుకుంటాం. అందరమే అందరూ ఇక్కడ ఏ కుల మత వర్ణ భేదాలు లేదు, అందరం కలిసే ఇక్కడ కార్యక్రమం చేస్తాం.
మీ పేరండి?
నా పేరు కనకలూరు స్వామి.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.